Power star Pawan Kalyan, star writer cum director Trivikram శ్రీనివాస్ల స్నేహ బంధం అందరికీ తెలిసిన విషయమే. స్నేహానికి ఎన్నెన్నో నిర్వచనాలు చెప్తారు మేధావులు. వాటన్నింటిలో ఉన్న సారం ఒకటే, స్నేహమంటే త్యాగానికి ప్రతిరూపమని. స్వతహాగా రచయిత అయిన త్రివిక్రమ్ ఈ నిర్వచనాన్ని బాగా వంటబట్టించుకున్నట్టున్నాడు. తన మిత్రుడైన పవన్ కళ్యాణ్ కోసం త్యాగం మీద త్యాగం చేసేస్తున్నాడు. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డుని నెలకొల్పిన అలవైకుంఠపురంలో చిత్రంతో రైటర్ కమ్ డైరెక్టర్గా త్రివిక్రమ్ టాప్ డైరెక్టర్స్లో ఒకరిగా ఖ్యాతి పొందాడు. మరో స్టార్ హీరోతో బిగ్ ప్రాజెక్టు ప్లాన్ చేశాడు. ఇంతలో వకీల్ సాబ్ స్క్రిప్ట్ డెవలప్మెంట్లో పాల్గొనడంతో ఆ బిగ్ ప్రాజెక్టుని మిస్ అయ్యాడు. మహేష్ బాబుతో మరో బిగ్ ప్రాజెక్టు చేయాల్సి ఉంది. ఇంతలోనే భీమ్లా నాయక్ సినిమాకి తన సమయాన్ని వెచ్చించి మహేష్ ప్రాజెక్టుని పోస్ట్ పోన్ చేశాడు. తాజాగా మహేష్ చిత్రాన్ని ప్రారంభించే సన్నాహాల్లో ఉన్నాడు త్రివిక్రమ్. తమిళ చిత్రం వినోదయ సీతంని పవన్తో రీమేక్ చేసే ప్రక్రియలో పూర్తి బాధ్యతను తన భుజాలపై ఎత్తుకున్నాడు. దీంతో మహేష్ బాబు ప్రాజెక్టు మరింత ఆలస్యమయ్యేలా ఉంది. మిత్రుడు పవన్ కోసం త్రివిక్రమ్ భారీ చిత్రాల్ని త్యాగం చేస్తున్నాడని విస్తుపోతున్నారు సినీ విశ్లేషకులు. అంతేకాదు, తన సొంత బ్యానర్పై ఇతర దర్శకులతో నిర్మిస్తున్న చిత్రాల్ని కూడా బ్యాలెన్స్ చేయాల్సి ఉంది. ఇలాగైతే స్టార్ హీరోస్ త్రివిక్రమ్ డైరెక్షన్లో నటించడానికి వెనకడుగు వేసే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా ఫస్ట్ ప్రయారిటీ తన డైరెక్షన్లోని చిత్రాలకు ఇవ్వాలని కమెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.